భారతదేశం ఎప్పుడూ శాంతినే కోరుకుంటుంది. శత్రువులైనా సరే ప్రేమిద్దామనే నినాదంతో ఎప్పుడు భారతదేశం ముందుకెళ్తూనే ఉంటుంది. కానీ పక్కనే ఉన్నటువంటి పాకిస్తాన్ ఎప్పుడూ కూడా మన భారతదేశంపై కక్షపూరితంగా వ్యవహరిస్తూనే ఉంటుంది, ఉగ్రవాదులను పెంచి పోషిస్తూనే ఉంటుంది. ఇందులో భాగంగానే అనేక దఫాలుగా దశాబ్దాల నుంచి కూడా భారతదేశంపై ఏదో విధంగా పోరాటం చేస్తూనే ఉంది. అయినప్పటికీ కూడా ఎంతో శాంతి సామరస్యంతో భారతదేశం ముందుకెళ్తూనే ఉంది. కానీ ఈసారి అలా కాకుండా పెహల్గాంలోని హిందువులపై, పురుషులపై 26 మందిని బలి తీసుకునే చర్యకు పాల్పడడం జరిగింది. ఈ నేపథ్యంలో భారతదేశం చాలా తీవ్రమైన ఆగ్రహంతో ప్రతిదాడులు కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రత్యేక ఆపరేషన్ సింధూర్ కూడా నిర్వహించడం జరిగింది. ఇందులోనే కొంతమందిని మట్టు పెట్టడం కూడా జరిగింది. అయితే దీన్ని పాకిస్తాన్ దాన్ని ఖండిస్తూ కేవలం పౌరులు మాత్రమే బలి తీసుకున్నారు భారతదేశం అని చెప్పేసి ఆరోపణలు కూడా చేస్తుంది. ఎంతో బలంగా కూడా భారతదేశం ఈ యొక్క చర్యల్ని తిప్పికొట్టడం కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్యల్ని కానీ ఈ ఆపరేషన్స్ కానీ వీటి గురించి ఇప్పుడు మనతో మాట్లాడేందుకు మనతో పాటు ఒకప్పుడు ఏవియేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి నేవీ ఆఫీసర్ మనతో పాటు ఉన్నారు, కుమార్ గారు. కుమార్ గారు చెప్పండి, అసలు భారతదేశం తరపు నుంచి ఇటువంటి ఆపరేషన్స్ అవి ఎప్పుడైనా జరగాలనుకుంటే ఏ ఏ విధంగా రూపొందిస్తారు?
భారతదేశంలో ముఖ్యంగా ఏ స్ట్రాటజీ జరగాలన్నా వాళ్ళు ట్రై ఫోర్సెస్లో అంటే నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ తాలూకా స్ట్రాటజీ ప్రకారం, వాళ్ళ తాలూకా ప్లానింగ్ ప్రకారం వాళ్ళు వారు స్ట్రాటజీ తయారు చేసుకోవడం జరుగుతుంది. అది సీక్రెట్ లెవెల్గా జరుగుతుంది, హై లెవెల్ దీనిగా జరుగుతుంది. అది ఎటువంటి ఆ సీక్రెట్ వాళ్ళ తాలూకా సీక్రెట్స్ ఎవరితో డిస్కషన్ చేసుకోవడం కూడా జరగదు. అది నేవీ అవనివ్వండి, ఆర్మీ అవనివ్వండి, ఎయిర్ ఫోర్స్ అవనివ్వండి, ఇదంతా వారంతా ఢిల్లీలో వారు రూమ్స్లోనే ఇవన్నీ డిస్కస్ చేస్తారు. అవి పైకి చెప్పలేని విధంగా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్తో అయినా సరే ఇప్పటికైనా సరే పాకిస్తాన్ తన కవ్వింపు చర్యల్ని ఆపుతుందని అనుకోవచ్చా?
నా ఉద్దేశ ప్రకారం ఆపుతుందని అనుకోను, కానీ గవర్నమెంట్ ఏ విధంగా అంటే ఏ విధంగా మూవ్ అవుతుంది అనేసి it is the right time అనమాట. మనం తాలూకా ప్రొసీజర్ చూస్తున్నా సరే, మన తాలూకా అటాక్ చూస్తున్నా సరే భారతదేశం ముందుగా ఉంటుంది. కానీ పాకిస్తాన్కి it is take 4 to 5 days అనమాట. వాళ్ళు అంటే మన భారత్ వాళ్ళకి వాష్అవుట్ చేయడానికి more than 4 days more than enough. కానీ మనకి ఎక్కువగా యుద్ధం ఎటువైపు నుంచి అటు యుద్ధం అంటే వారు ఎటువైపునైనా సరే అది మంచిది కాదు, అటువైపు నుంచి మంచిది కాదు, ఇటువైపు మంచిది కాదు. కానీ మన గవర్నమెంట్ ఏంటంటే మనకి ఎక్కువగా నష్టపోకుండా మన ప్రజలను కాపాడుతూ ముందుకు సాగించడానికి ఆపరేషన్ చాలా సీక్రెట్గా కండక్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు జరుగుతున్నటువంటి యుద్ధంలోని పాకిస్తాన్కి ఖచ్చితంగా ఓటమి చెందుతుందని తెలిసుండి కూడా భారతదేశంపై ఎందుకు పోరాడేందుకు సిద్ధమవుతుంది, ఎందుకు కవ్వింపు చర్యలు చేపడుతుంది?
అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే వాళ్ళు టెర్రరిజం, ప్రో యాక్టివ్ టెర్రరిజం అండ్ ఎక్కువగా నమ్ముతుంటారు. మనం ఏంటంటే మనం అంతా మన శాంతియుతంగా మనం ఎప్పుడునూ మన భారతదేశం ముందుగా పోతుంటుంది. మనం ఎప్పుడు మన భారతదేశం ఎప్పుడు మన జ్ఞానం ఎప్పుడునూ it is a proved international intelligence. మనకు భారతదేశం అంటే ఒక ఒక పాయింట్ అనమాట, ముఖద్వారం అనమాట. అన్ని దేశాలకు ఒక ముఖద్వారం. అలాంటిది వాళ్ళు చేసిన చర్యలకు ప్రజలు కూడా హర్షించరు. ప్రతి భారత పౌరుడు పాకిస్తాన్ యుద్ధం కోరుకుంటున్నాడు. కానీ గవర్నమెంట్ చాలా శాంతియుతంగా, చాలా టాక్టిక్ఫుల్గా ఎదుర్కొంటుంది అనమాట. మన జవాన్లు కూడాను చాలా చాలా ధైర్యంతో ముందుకు సాగుతున్నారు.
ఆపరేషన్ సింధూర్ ద్వారాగా ఎయిర్ స్ట్రైక్స్ చేసి మన బలం ఏంటో ఇప్పుడు ప్రస్తుతం భారతదేశం పాకిస్తాన్ రుచి చూపించింది. భవిష్యత్తులో కూడా మన ఒక ఎయిర్ స్ట్రైక్కి భయపడే అవకాశం వాళ్ళు ఉందంటారా?
మనం భయపడిన అవసరం లేదు. మనకు వాళ్ళకంటే better equipments, better advanced technology మన దగ్గర ఉన్నది. కాకపోతే మనం వాళ్ళ కోసం మనం భయపడడం అవసరం లేదు. ఎందుకంటే రెండు దేశాలకు న్యూక్లియర్ బేస్డ్ కంట్రీస్ అనమాట. కానీ మన దగ్గర హైడ్రోజన్ బేస్డ్ కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళతో పెట్టుకోవడం అంటే వాళ్ళతో ఏంటంటే it is అంటే హెల్ప్లెస్ కంట్రీ. వాళ్ళతో మన టెక్నాలజీ పోల్చుకుంటే మన ఫార్ బెటర్. మన అంటే వాళ్ళకి మనం వాళ్ళ మీద యుద్ధం ప్రకటించలేదు. మనం we are killing the terrorism activities. మనం ఏ రోజు కూడా ఏ గవర్నమెంట్ కూడా ఏ ఇది కూడా కోరుకోలేదు. మనం ఏంటంటే kill the wash out the terrorism groups and terrorism routes అనేసి మనం ఆ ప్రొపగండతో వెళ్తున్నాం. కానీ వారిని నిజంగా వారని అనేసుకుని వెళ్తే ఇది ఇంకా సివియరిటీ ఉంటుంది, చాలా సివియర్గా పరిగణిస్తారు.
ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యన వైరం కారణంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలతోటి వివిధ కేటగిరీల కింద వివిధ దేశంలో ఉన్నటువంటి వివిధ టౌన్లు కేటాయించడం జరిగింది. అందులోని మన Andhra Pradesh లోని విశాఖపట్నం ఇంకా హైదరాబాద్ కేటగిరీ 2లో పెట్టడం జరిగింది. Eastern naval command headquarter అయినటువంటి విశాఖపట్నంలోని కేటగిరీ 2 పెట్టారు అంటే నిజంగా అటువంటి ఏమైనా స్ట్రైక్స్ జరిగే అవకాశం ఉందంటారు?
జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇది రీసోర్స్ అంటే ఎక్కడైతే వాళ్ళ తాలూకా వాడరేవులు, I mean ports, aerodromes and gas stations, power stations attack చేయడం జరుగుతుంది. సో ఎక్కడైతే మనకి ఎక్కువగా హై ప్రియారిటీ ఏరియాస్ మనం మాక్ డ్రిల్ ద్వారా ప్రజల్ని ఎలా రక్షించుకోవాలి, ఎలా అంటే ఏ విధంగా సేఫ్ కండిషన్గా వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు సురక్షితంగా అంటే సేఫ్ కండిషన్గా మాక్ డ్రిల్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. కానీ high target, high range areas అంటే Mumbai, Delhi and Vishakapatnam, Hyderabad. These are the major cities where they can attack and do the something and all, because all the naval ports and all, and also air force stations and all. So
అంటే మన ఈస్టర్న్ నేవల్ కమాండ్లోని అంటే ఉన్నటువంటి విశాఖపట్నంలోని నిత్యం కూడా సీ కోస్ట్లోని మొత్తం గస్తీ ఉంటుంది కనుక మనకి ఏదైనటువంటి థ్రెట్ ఉందంటారు?
మన విశాఖపట్నంకి అంత థ్రెట్ లేకపోవచ్చు. ఎందుకంటే మనది న్యాచురల్గా మనం ఏర్పడిన పోర్టు. సో it is వాళ్ళు ఇందులో ఎంటర్ అవ్వడానికే చాలా కష్టంగా ఉంటుంది. అంటే సీ వైజ్ ఎంటర్ అవ్వడం కష్టం ఉంటుంది. It is a west side, మనకి పాకిస్తాన్ వెస్ట్ సైడ్ ఉంది. వెస్ట్ సైడ్ ఉంది కాబట్టి it's minor, అంటే అంతగా విశాఖపట్నం మీద ఎఫెక్ట్ పడదు northern cities compare to northern cities.
మొత్తం మీద భారతదేశం తలుచుకుంటే మాత్రం పాకిస్తాన్ని నిర్మూలించాలంటే కేవలం 4-5 రోజులు సరిపోతుంది. కానీ మన దేశం ఎప్పుడు కూడా శాంతిని కోరుకుంటుంది. ఎవరైనా సరే ప్రజల్ని అందరూ ఒకలాగే అని చెప్పి ఆ దేశమైనా ఈ దేశమైనా సరే ప్రజలు ఒకలాగే అన్న సామరస్యంతో వెళ్ళడం వల్ల ఇప్పటివరకు పాకిస్తాన్ ఇంకా ప్రపంచవ్యాప్తం చరిత్ర పటంలోనే ఇంకా ఉందని చెప్పి అనుకోవచ్చు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లోని ఇటు కేటగిరీ 2లో ఉంటే విశాఖపట్నంకి ఎటువంటి థ్రెట్ ఉండకపోవచ్చు అని చెప్పేసి అని కుమార్ గారు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈస్టర్న్ నేవల్ హెడ్ క్వార్టర్స్ ఉన్నటువంటి ఈ ప్రదేశంలోని గస్తీ చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ఇక్కడికి ఎంటర్ అవ్వాలన్నా కూడా చాలా కష్టం. ఇదే మాదిరిగా 1971లో కూడా ట్రై చేసినప్పటికీ కూడా వాళ్ళు విఫలమయ్యారు. కనుక ఈ ప్రస్తుతం మన దేశంలోని విశాఖపట్నం చాలా సేఫెస్ట్. అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో కూడా మన ఒక భద్రతా దళాలు చాలా అప్రమత్తంగా ఉన్న నేపథ్యంలో భారతదేశాన్ని కనీసం వాళ్ళు తాకడం కూడా చాలా కష్టం అని చెప్పి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది.